ఇరాన్ అణు కేంద్రాలపై అమెరికా దాడి చేయనుందా? జీ7 సదస్సు నుంచి అందుకే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హడావుడిగా వెనుదిరిగారా? ఇజ్రాయెల్ దాడుల్లో ఇరాన్ అణు కేంద్రాలు పూర్తిగా ధ్వంసం కాలేదా? అమెరికా వద్ద ఉన్న బంకర్ బస్టర్ బాంబులకే ఇరాన్ అణు కేంద్రాలను ధ్వంసం చేసే సామర్థ్యం ఉందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ట్రంప్ ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనే దానిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.
ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య భీకర పోరు జరుగుతోన్న వేళ కెనడాలో జరుగుతోన్న జీ7 సదస్సు నుంచి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హడావిడిగా అమెరికాకు తిరుగు ప్రయాణం కావడం అనేక ఊహాగానాలకు తావిస్తోంది. ఇరాన్పై దాడులను ప్రారంభించిన దగ్గర నుంచి అమెరికా కూడా ఇందులో పాలు పంచుకోవాలని ఇజ్రాయెల్ కోరుతోంది. అయితే ఇప్పటి వరకు అమెరికా అందుకు నిరాకరిస్తూ వస్తోంది. ఇరాన్లో ఉన్న అణు కేంద్రాలను పూర్తిగా ధ్వంసం చేయాలంటే అది అమెరికాకే సాధ్యమని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇరాన్లో నతాంజ్, ఫార్దో అణు కేంద్రాలను భూగర్భంలో లోతుగా నిర్మించారు. వీటిని పేల్చేయాలంటే అత్యంత భారీ శ్రేణికి చెందిన GBU-57 bunker buster బాంబులు అవసరం. అవి అమెరికా వద్ద మాత్రమే ఉన్నాయి. ఇజ్రాయెల్ దాడుల్లో ఇరాన్లోని అణుకేంద్రాలు పెద్దగా దెబ్బతినలేదని అంతర్జాతీయ అణుశక్తి సంస్థ అధిపతి రఫాలే గ్రూసీ వెల్లడించారు. నతాంజ్లోని భూగర్భ అణుశుద్ధి కేంద్రంపై పెద్దగా వీటి ప్రభావం లేదని పేర్కొన్నారు. ఇవి ధ్వంసమై ఉంటాయని తాము అనుకోవటం లేదని వెల్లడించారు. ఈ నేపథ్యంలో అమెరికా రంగంలోకి దిగనుందనే సంకేతాలొస్తున్నాయి. ఇరాన్లోని ఫార్దో అణుకేంద్రం చాలా కీలకమైనది. 2023లో అంతర్జాతీయ అణుశక్తి సంస్థ ఈ కేంద్రంలో 83.7% శుద్ధి చేసిన యురేనియంను గుర్తించింది. అణుబాంబుకు అవసరమైన 90%కి ఇది చాలా దగ్గరగా ఉంది. ఫార్దో కేంద్రాన్ని ఓ పర్వతం లోపల సొరంగాలు చేసి నిర్మించారు. ఇక్కడ 3000 సెంట్రిఫ్యూజులు ఉన్నట్లు అంచనా. దీనిని సాధారణ బాంబులు ధ్వంసం చేయలేవు. ఇరాన్ నుంచి అణుబాంబు తయారీని దూరం చేయాలంటే దీన్ని ధ్వంసం చేయడం అమెరికా, ఇజ్రాయెల్కు చాలా ముఖ్యం. ట్రంప్ హడావిడిగా జీ7 సదస్సు నుంచి అమెరికాకు బయలుదేరడంతో అగ్రరాజ్యం కూడా ఇరాన్పై పోరులో ఇజ్రాయెల్తో చేతులు కలపనుందనే ప్రచారం జోరందుకుంది. ఇందుకోసం దాదాపు 20 అడుగుల పొడవుండే GBU-57 అనే భారీ బంకర్ బస్టర్ బాంబును వాడాల్సి ఉంటుంది. ఇది సుమారు 13,600 కిలోల బరువు ఉంటుంది. దీన్ని కేవలం అమెరికాకు తూర్పు ముక్క అయిన B-2 spirit బాంబర్లు మాత్రమే ప్రయోగించగలవు. కొన్ని నెలల క్రితమే ఈ రకానికి చెందిన దాదాపు 5 యుద్ధ విమానాలను పశ్చిమాసియా సమీపంలోని డియాగో గార్సియా బేస్కు అమెరికా చేర్చింది.
అమెరికా కూడా ఇజ్రాయెల్తో కలిసి యుద్ధం చేస్తుందన్న ప్రచారంపై ప్రముఖ వ్యాఖ్యాత టక్కర్ కార్ల్సన్ ట్రంప్ను విమర్శించగా దీనికి అమెరికా అధ్యక్షుడు తనదైన శైలిలో స్పందించారు. ఇరాన్ వద్ద అణ్వాయుధం ఉండకూడదు అన్న విషయాన్ని ఎవరైనా ఆ టక్కర్ కార్ల్సన్కు వివరించండి అని వెటకారంగా చెప్పడం గమనార్హం. అంతేకాదు, ఇరాన్కు అణ్వాయుధం అందదు అని ట్రంప్ తేల్చి చెప్పారు. దీంతో ఆ దేశ అణు కేంద్రాలపై అమెరికా దాడి జరపొచ్చనే ప్రచారానికి బలం చేకూరుతోంది. మరోవైపు ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం గురించి ఫ్రాన్స్ అధ్యక్షుడు మేక్రాన్ చేసిన వ్యాఖ్యలను ట్రంప్ ఖండించారు. తాను హడావిడిగా అమెరికా ప్రయాణం అవ్వడానికి కారణం కాల్పుల విరమణ ఒప్పందం గురించి కాదని, అంతకంటే పెద్దదే జరగబోతోందని ట్రంప్ తన ట్రూత్ సోషల్లో పోస్ట్ పెట్టారు. మరోవైపు టెహ్రాన్ గగనతలాన్ని పూర్తిగా ఆధీనంలోకి తీసుకున్నామని ఇజ్రాయెల్ ప్రకటించిన వేళ ఆ నగరవాసులు నివాసాలు ఖాళీ చేసి వెళ్లిపోవాలని ట్రంప్ స్వయంగా హెచ్చరికలు జారీ చేయడం అగ్నికి ఆజ్యం పోసినట్లయింది.